Anushka లాంటి హీరోయిన్ ఓ లేడీ ఓరియంటెడ్ మూవీకి ఓకే చెప్తే దానికి గాసిప్స్ రాకుండా ఉంటాయా? తాజాగా ఓ సినిమా టైటిల్ విషయంలో ఓ గాసిప్ వైరల్ అవుతోంది. తెలుగులో హీరోలతో సమానంగా స్టార్ ఇమేజ్ సంపాదించిన హీరోయిన్లలో anushka shetty ఒకరు. మొదట్లో అందరు హీరోయిన్లలో ఒకరిలా కనిపించిన anushka అరుంధతి దగ్గర నుంచి తన రూటే సపరేటు అన్నట్లు సాగింది. ఆ తర్వాత బాహుబలి, రుద్రమ్మదేవి, భాగమతి లాంటి సినిమాలు ఆమె ఇమేజ్ను ఎక్కడికో తీసుకెళ్లాయి. అయితే కొన్నేళ్ల నుంచి anushka సినిమాలకు చాలా గ్యాప్ తీసుకోవటం, జనాల్లో పెద్దగా కనిపించకపోవటం అభిమానులకు నిరాశ కలిగిస్తోంది. నిశ్శబ్దం తర్వాత anushka ఇంకో సినిమా చేయటానికి దాదాపు నాలుగేళ్లు పట్టింది. గత ఏడాది ఆమె నుంచి వచ్చిన మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి నుంచి మంచి విజయం సాధించడంతో ఆమెలో మళ్లీ ఉత్సాహం వచ్చినట్లుంది. ఈసారి ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా సినిమా చేసేస్తోంది anushka. వేదం తర్వాత ఆమె మళ్లీ krish దర్శకత్వంలో సినిమాకు రెడీ అయిన సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి ఒక క్రేజీ టైటిల్ ఖరారు చేసినట్లు సమాచారం. ఆ టైటిలే శీలావతి. ఈ పేరుతో ఒక చేప ఉందన్న సంగతి తెలిసిందే. కానీ మామూలుగా చూస్తే అమ్మాయి శీలాన్ని చూపించే సెటైరికల్ టైటిల్ లాగా కనిపిస్తోంది. ఈ టైటిల్ చాలా క్యాచీగా ఉంది. వెంటనే పాపులర్ అయిపోతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది ఒక లేడీ ఓరియంటెడ్ కథతో తెరకెక్కనున్న సంగతి అంటున్నారు. తమిళ నటుడు విక్రమ్ ప్రభు ఇందులో అనుష్కకు జోడీగా నటిస్తున్నాడు. anushka మాతృ సంస్థ అనదగ్గా యూవీ క్రియేషన్స్ బ్యానర్లో ఈ చిత్రం తెరకెక్కనుంది. గతంలో krish డైరెక్షన్లోనే anushka Saroja పాత్రలో ఎంతటి గొప్ప నటన కనబరిచిందో అందరికీ తెలుసు. మరి శీలావతితో మళ్ళీ ఆ మ్యాజిక్ రిపీట్ అవుతుందేమో చూడాలి.